మాస్టర్ గారు ఒక 2 నెలలు క్లాసులు 2 సార్లు కండక్ట్ చేశారు శ్రీశైలంలో. అందులో మొదటిసారి కండక్ట్ చేసినప్పుడు ఒకరోజు అందరినీ ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి యొక్క ఉన్నటువంటి అడవిలోకి ఇష్టకామేశ్వరి దేవి తీసుకెళ్లారు. అవి మేము కూడా ఉన్నాను, మేము అందరం కూడా ఉన్నాం. అప్పుడు ఇప్పుడులా కాదు, ఇష్టకామేశ్వరికి ఇప్పుడు జీపులు కార్లు వేసుకెళ్ళాం, అప్పుడు ఏమీ లేవు. చాలా దట్టమైనటువంటి అరణ్యం. అక్కడ ఇష్టకామేశ్వర అమ్మవారి యొక్క ఆ చిన్న గోలాంటి దాంట్లో అమ్మవారు ఉండేది, అది తప్ప అక్కడ ఎవరు మిగతా ఏ రకమైనటువంటి వెళ్ళడానికి లేదు. అక్కడికి వెళ్ళాం. వెళితే అక్కడ మాస్టర్ గారు ఈ క్రీడామయుడులో అప్పుడే ఆయన రాసినటువంటి ఘట్టం, అంతకుముందు ఈ వేణుగాన ఘట్టం, ఇది చదివి ఆయన చదువుతుంటే మేము విన్నట్టుగాను ఒక ఎత్తైన రాయి మీద మాస్టర్ గారు కూర్చుని చదువుతుంటే మేము ఆ చుట్టూ అందరం కూర్చున్నాం. ఇంచుమించుగా 150 మంది అలా ఉన్నాం, అందరం కూర్చున్నాం. క్రమంగా ఆయన చదవడం మొదలెడితే అంతకుముందు ఎక్కడా లేవు మాకు తెలుసు. ఈ చదవడం మొదలెట్టిన కొద్ది నిమిషాలకి ఆవులు బోళ్ళని వచ్చి చుట్టూ చేరిపోయాయి. చాలా వేగంగా వచ్చేసి మా చుట్టూ చేరిపోయాయి. అసలు చేరిపోయి ఎక్కడ శబ్దం లేకుండా చెవులు ఇలా పెట్టుకుని ఆయన ఘట్టం చదువుతున్న సేపు అక్కడే ఉన్నాయి. ఇది ఏమీ ఎగ్జాజరేషన్ కాదు, నేను కూడా అక్కడున్నాను సాక్షిని, ప్రత్యక్ష సాక్షిని. ఆ ఘట్టం అంతా అయిపోయింది, ఆయన ఆపారు. కొద్ది నిమిషాల్లో ఇన్ని ఆవులు ఎక్కడికి వెళ్ళిపోయా కనబడలేదు. అది అప్పటికి ఇప్పటికీ కూడా మాకు ఆశ్చర్యమే అది.